హలో ఫ్రెండ్స్, ఈరోజు మా విందు భోజనము మా జోజిమీర్ అక్క వాళ్ళ ఇంట్లో. స్పెషలు చేపల కూర. తోడికోడళ్ళు ఇద్దరు మంచిగా వంట చేస్తున్నారు. మధ్యలోకి మా అక్క వచ్చింది, మా మూడో అక్క. నారింజకాయ చెట్టు ఉంది పెద్దది. నారింజకాయలు కోసుకొని తిని చిన్నప్పటి ఊసులు గుర్తు తెచ్చుకుంటున్నారు. నారింజకాయకి మూడు సైడ్లో బెజ్జాలు పెట్టి కాటాలు చేసుకునే వాళ్ళం కదా చిన్నప్పుడు అంటుంది మా అక్క. ఈ పాప సిగ్గుతో పక్కకి వెళ్ళిపోయింది.
మా పెద్దమ్మ.
మళ్ళీ ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు,
ఫ్రెండ్స్ అని చెప్పనే.
ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఏమో మా అమ్మ, మా పెద్దమ్మ అంటే అమ్మ వాళ్ళ అక్క అనమాట. మా అమ్మ తర్వాత ఏమే అమ్మ. అందరికి చాలా బాగా చూసింది ఫ్రెండ్స్. మేమంటే చాలా ప్రేమ. పొద్దు నుంచి రాలేదని అలిగింది ఫ్రెండ్స్.
ఎక్కడికైనా ఉయ్యూరు వస్తే ముందు సత్యం దగ్గరికి వచ్చి అందరి దగ్గరికి వెళ్ళాలి, లేదంటే చచ్చామే.
రాలేదు కదే, నిన్నటి నుంచి అక్కడే ఉన్నారు.
నేను ఊరు నుంచి రాత్రి వచ్చానమ్మా.
పొద్దుకుపోయింది. ఇక రాత్రి జోగిమేరల ఇంటికాడే కాసేపు కూర్చునేసరికి పడుకున్నాను.
నీకంటే తెలవదు ఇల్లు, నీకంటే తెలీదు నీకు.
ఇంకా తెల్లారి జవాబు వాళ్ళు వాష్రూమా?
ఇప్పుడు అందరం కలిసి సత్యమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎప్పుడన్నా అక్క వాళ్ళు ఉయ్యూరు వచ్చినప్పుడు సత్యమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లకుండా వెళ్ళారంటే తెల్లారిన తర్వాత నాతో మాట్లాడడం మానేస్తుంది మా సత్యమ్మ.
బాగుంది కదా ముగ్గురు ముగ్గురు ఇల్లు బాగుంది.
వాళ్ళు వచ్చి వాళ్ళు వెళ్ళకుండా వెళ్ళిపోయినా కూడా నా మీద అలిగిద్ది. సత్యమ్మ దగ్గరికి వెళ్ళాము. సత్యమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అక్క. మా రెండో అక్క సత్యమ్మ ఇల్లంతా చూస్తుంది. ఇదే సత్యమ్మ వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం రావటం మా రెండో అక్క.
ఇంటికి రాగానే మళ్ళీ గబా గబా వంటగదిలోకి వచ్చి ఆటది ఎప్పుడన్నా వస్తే.
మా సత్యమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్.
జాన్ తాత సత్యంకి ఏమవుతాడు? బాబాయ్, సొంత బాబాయ్ కదా సత్యంకి. ఏ సత్యమ్మ, జాన్ తాత సొంత బాబాయ్ కదా నీకు? జాన్ తాతే.
బాబాయ్ ఆశమ్మల ఆయన మమ్మల్ని.
మీ సొంత చిన్నమే కాసమ్మ.
అదే వస్తే మన
ఎంత బాగున్నావు సత్యమ్మ. వెళ్ళమ్మా ఫోటో చేస్తే.
ఆగు, ఇది కూడా చూపిద్దాం. మా సత్యమ్మ వయసులో ఉండగా ఇది ఏది
మీరు మాట్లాడుతూ ఉండేది.
పెదనాన్న సత్యమ్మ అలా ఉండేది.
ఇక్కడే కదా.
పని చేస్తాయి. నా చిన్నప్పుడు మా సత్యమ్మ ఇంటికి వెళ్తే
కూడా
అందుకే నేను తినమాకరా అన్నా.
నేను తర్వాత తింటాను, మీరు తినండి.
నారింజకాయ.
నా పెదాలు
రాసేవా ఎట్టయిద్ది వాడికి?
రాసే లేకపోతే వెనక్కి.
తీయని.
తిన్న తర్వాత రాసుకోవచ్చుగా.
చిన్న రోజ్మేరీ నీకు పెడుతున్నా.
నాకు ఇప్పుడు వద్దు, మీరు తినండి, నేను తర్వాత తింటా.
నువ్వు తిను.
అక్కడే ఉన్న బింది అక్క, బింది దించి మంచినీళ్ళు అంటే ముందు అలాగే.
రోజ్మేరీ, మీరు తిన్నాక నేను తింటా, తినండి.
అదేంటి? ఏ నా అన్ని మొక్కలు ఎందుకు వేస్తున్నా? అటు రెండు మొక్కలు ఎందుకు?
ఎయిత్ క్లాస్ దగ్గర నుంచి పిన్ని అటు కూడా.
ఆడికి తలకాయ తినేసేసింది మెస్సీ వాళ్ళ నాన్న ఇద్దరు.
దా ఇప్పుడు ఇటు.
అమ్మాయి సూపర్ అని చెప్పండి.
జ్యోతిబరంతో పాటు కలిసి ఇప్పుడు ఇటు. ఇప్పుడు ఇటు జ్యోతిబరమ్మ కాడ నుంచి. వేసుకో, కూర వేసుకో. అది వద్దు, నేను అది వేసుకుంటాలే.
ఏం చేస్తాను మమ్మీ?
ఆహా, వేసుకుంటాలే, వేసుకో.
వేసుకో.
ఓకే, వేసుకో, నువ్వు వేసుకో.
అన్నం పెట్టినామా ప్రశాంతి?
వద్దులే, తర్వాత వేసుకుంటా.
నువ్వు తిను. పొద్దున్న తెల్లారి అన్నీ చేసావు.
అన్నయ్య అన్నాడా?
తిన్నాడు.